ఇంత శక్తిమంతుడైన దేవుడు ఎందుకు చెక్క బొమ్మ రూపంలో ఉంటాడో మీకు తెలుసా? అంతేకాకుండా ఎందుకు ఆయన కళ్ళను ఎప్పటికీ చెక్కరు? అయితే ఈ ప్రశ్నలు అర్థం చేసుకోవాలంటే మనమైతే కాలంలో వెనక్కి వెళ్ళాలి. మరియు భగవంతుడు స్వయంగా మానవ రూపంలో భూమి మీద అడుగుపెట్టిన అద్భుతమైన క్షణాలను తలుచుకోవాలి. పూరి జగన్నాథ ఆలయం ఇది ఒక క్షేత్రం మాత్రమే కాదు, ఇది పరబ్రహ్మ తన ఆత్మ తానే సమర్పించుకున్న స్థలం. అలాగే అక్కడ నిలిచి ఉన్న చెక్క విగ్రహాలు ఇంకా వాటిలో దాగి ఉన్న రహస్యం భక్తుల్ని అయితే కన్నీళ్లు పెట్టించేంత పవిత్రమైనది. అయితే జగన్నాథ స్వామి ఇంకా బలభద్రుడు అలాగే సుభద్రాదేవి వీరంతా చెక్కతో తయారైన విగ్రహాలే. కానీ ఈ రూపాన్ని మానవ కళాకృతిగా కాకుండా పరమాత్మ తాను స్వయంగా నిర్మించుకున్న రూపంగా చూడాలి. మరియు ముఖ్యంగా జగన్నాథుని కళ్ళను గమనిస్తే అవైతే పూర్తిగా చెక్కలేనట్టుగా కనిపిస్తాయి. కానీ అవి ఎప్పటికీ పూర్తవ్వని ఆకాశతత్వానికి ప్రతీకలు. అయితే ఆ పెద్ద అంతులేని కళ్ళు ప్రపంచాన్ని శాశ్వతంగా చూసే చైతన్య దృష్టికి ప్రతీక. అయితే ఇది కేవలం కాలకృతి కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రకటన. ఎందుకంటే ఈ విగ్రహ రూపం వెనుక ఆ శ్రీకృష్ణుని శాశ్వతమైన జీవాత్మతత్వం అయితే దాగి ఉంది. అయితే మహాభారత యుద్ధం ముగిశాక ఆ శ్రీకృష్ణుడు తన లీలలను ముగించి పరమపదాన్ని చేరుకున్న తర్వాత ఆయన్ను శరీరరహితంగా భావించిన వారు ఉన్నారు. కానీ ఒక మహారాజు ఇంద్రద్యుమ్నుడు ఈ భూమిపై ఇంకా కృష్ణతత్వం ఉంది అనే గాఢ నమ్మకంతో తపస్సులో అయితే లీనమయ్యాడు. అయితే ఒక రోజు సముద్ర తీరంలో ఒక ప్రకాశవంతమైన చెట్టు కనిపించింది. అప్పుడు దాని నుండి వేదాల స్వరాలు మరియు మంత్రాలు అయితే వినిపించాయి. ఆ చెట్టు దైవ పదార్థం, అంతేకాకుండా అది గుణాలు, తత్వశాస్త్రం మరియు తేజస్సు కలిగిన స్వీయ అవగాహన వృక్షం. అయితే భగవంతుడు తానే ఓ వృద్ధ శిల్పిగా మారి వచ్చాడు. ఎవరికీ తెలియకుండా ఆ చెట్టుతో అయితే జగన్నాథ స్వామి విగ్రహాన్ని చెక్కాడు. అయితే రాజు సైతం బయట దానిని చూసేందుకు ఎదురు చూస్తూ ఉండిపోయాడు. కానీ కొన్ని రోజుల తరువాత ఆ వృద్ధుడు అంతర్ధానం అయ్యాడు. మరియు ఆలయం తలుపులు తెరిచినప్పుడు విగ్రహాలు అయితే పూర్తవ్వలేదు. అంతేకాకుండా కళ్ళకు అయితే గణనీయమైన ఆకారం లేదు. శిల్పము మధ్యలో ఆగిపోయింది. కానీ గొప్ప మహావృషులు వచ్చి ఇలా అయితే అన్నారు, ఇది అసంపూర్ణ విగ్రహం కాదు, ఇదైతే భగవంతుని పరిపూర్ణ స్వరూపం. మరియు కళ్ళను చెక్కకపోవడానికి కారణం జగన్నాథుడు తన కళ్ళతో ప్రపంచాన్ని ఎప్పటికీ చూస్తూ ఉండటం. అయితే అతని చూపు రాయిలా కనిపించినప్పటికీ అదైతే జీవాన్ని ఇచ్చే స్వచ్ఛమైన శక్తి. అలాగే ఆ కళ్ళల్లో దైవశక్తి ఉంది. అంతేకాకుండా ఆ కళ్ళల్లో అన్ని జీవులకు సమానత్వం ఉంది. అలాగే అవి పాపాన్ని చూస్తాయి మరియు శాంతిని అయితే ప్రసరింపజేస్తాయి. ఇంకా అవి మీ హృదయంలోని బాధను చూస్తాయి మరియు ఆనందాన్ని కలిగిస్తాయి అని మహావృషులు రాజుతో ఆ శ్రీకృష్ణుడి యొక్క అసంపూర్ణంగా చెక్కబడి ఉన్న కళ్ళ యొక్క గొప్పతనాన్ని అయితే వివరించారు. అయితే ఈ స్వరూపం మరొక బోధన కూడా ఇస్తుంది. అది ఏంటంటే, దేవుడు మన కళ్ళకు కనిపించకపోయినా ఆయన దృష్టి అయితే మన మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ విశ్వం అతని కోసమైతే సృష్టించబడలేదు, అది మన కోసం సృష్టించబడింది. మరియు ఆ విగ్రహంలోని కళ్ళు మన అపరిపక్వతను చూసి సహనాన్ని చూపిస్తాయి. అలాగే అవి మన ప్రేమను చూసి మనల్ని ఆశీర్వదిస్తాయి. అయితే ఈ ప్రపంచం ఎంత మారినా ఆ జగన్నాథుని కళ్ళు అయితే మారవు. మరియు ఆ జగన్నాథుడు మనల్ని ఎప్పుడూ ప్రేమతో చూస్తూనే ఉంటారు. ఇంకా భక్తిని నిలబెట్టే ఆ చూపు భగవంతుని మార్గం ద్వారానే మనమైతే కనుగొంటాము. అందుకే జగన్నాథుని యొక్క విగ్రహం సాధారణ రూపమైతే కాదు, అది ఆ శ్రీకృష్ణుని శాశ్వత తత్వానికి రూపం. అలాగే అది మన జీవితానికి ఒక సందేశం. అంతేకాకుండా మనం ఎన్ని జన్మలు తిరిగినా ఆయన్ను మరిచినా ఆయన మాత్రం మనల్ని చూడడం అయితే ఆపడు. అలాగే మనం అతన్ని స్మరించడం మరిచినా ఆయన మనపై చూపే ప్రేమ మాత్రం శాశ్వతం. ఇంకా మనకు బాధ కలిగినప్పుడు కళ్ళను మూసుకొని ఆయన్ను స్మరిస్తే ఒక దివ్యద్వారిగా మారి మనకు అయితే మార్గాన్ని ప్రసాదిస్తారు. అయితే ఇది విగ్రహ రహస్యం కాదు, ఇది జీవాత్మ రహస్యం. మరి ఆ పూరి జగన్నాథుడి విగ్రహాలలో ఉండిన మహనీయమైన దైవశక్తి యొక్క రహస్యం. అయితే మీరు ఎప్పుడైనా ఆ పూరి జగన్నాథుడి ఆలయం వీక్షించారా? అలా అయితే మీ ఒపీనియన్ ని మాతో కామెంట్ బాక్స్ లో పంచుకొని జై జగన్నాథ్ అని కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథం.